హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ ఇళ్ల పట్టాలకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇళ్ల పట్టాలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్నటి రోజున బడ్జెట్ సమావేశాలు అయితే జరిగాయి. ఆ తర్వాత కూటమి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఇళ్ల పట్టాలకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో నిన్నటి రోజు జరిగిన బడ్జెట్ సమావేశాల తర్వాత అందులో అనేక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక అనేక మందికి అంటే ఇళ్ల పట్టాలకి చాలా వరకు కూడా ఇళ్ల పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇళ్ల పట్టాలతో పాటుగా కొంతమందికి ఇల్లు కట్టించేస్తామని మూడు ఆప్షన్లు అయితే ఇచ్చారు. సొంతంగా ఇల్లు కట్టుకునే వాళ్ళు, అలాగే ప్రభుత్వం నుంచి మెటీరియల్ ఇల్లు తీసుకుని ఇల్లు కట్టుకునేవారు, అలాగే ప్రభుత్వమే ఇల్లు కట్టించే విధానం అయితే కనుక మూడు పద్ధతులు ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో కొన్ని స్థలాలకు సంబంధించి కోర్టు కేసులు కూడా ఉండడం జరిగింది. అటువంటి ప్లేసుల్లో అయితే కనుక అంటే ఎవరికైతే ఇళ్ల స్థలాలు ఇచ్చారో, ఎక్కడైతే కోర్టు కేసులు ఉన్నాయో అటువంటి కోర్టు కేసులు ఉన్న ఇళ్ల స్థలాల వారందరికీ కూడా హామీ పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే త్వరలోనే కోర్టు కేసులన్నీ కూడా పరిష్కరించి ఆ హామీ పత్రాల ప్లేస్లో ఇళ్ల స్థలాలు సంబంధించి ఇస్తామని చెప్పారు. అటువంటి హామీ పత్రాల్లో అయితే కనుక వారి సైట్కి సంబంధించి డీటెయిల్స్ అయితే ఏమీ ఉండవు. ఫలానా ఊర్లో మీకు ఇళ్ల పట్టా అయితే శాంక్షన్ అయిందంటే ఒక హామీ పత్రం మాత్రమే ఇచ్చేవారు. మిగిలిన వారందరికీ కూడా స్థలాలు ఇచ్చిన వారికి నేరుగా జియో ట్యాగింగ్ అంటే ఆ స్థలంలో వాళ్ళని నిలబెట్టి జియో ట్యాగింగ్తో సహా చేసి వారికి అయితే కనుక ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది. అందులో చాలామంది ఇప్పటికే ఇల్లు అయితే కట్టుకోవడం జరిగింది. వాటన్నిటికీ కూడా జగనన్న కాలనీలు అనే పేరు అయితే పెట్టి చాలా వరకు కొన్ని కాలనీలు అయితే ఏర్పాటు చేశారు. అయితే ఇంకా అందులో మౌలిక సదుపాయాలు చాలా కాలనీలకి అయితే ఇంకా పూర్తి స్థాయిలో లేవని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే మూడో ఆప్షన్ కింద ప్రభుత్వమే కట్టించి ఇచ్చే ఇళ్ళకు సంబంధించి రీసెంట్గానే కొన్ని వీడియోస్ అయితే చేయడం జరిగింది. అందులో కొన్ని స్కామ్స్ కూడా జరిగాయి. అంటే కొన్ని ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులే కొన్ని ఈ మూడో ఆప్షన్ కింద ఇల్లు కట్టించిస్తామని చెప్పి సరిగ్గా ఇల్లు కట్టకపోవడం, కేవలం పునాదులు వేసి వదిలేయడం, ఇలాంటి చాలా వరకు అక్రమాలు అయితే జరిగినట్టుగా బయటకు అయితే పడడం జరిగింది. ఆ ఛానల్లో మన ఛానల్లో వీడియోలు కూడా పెట్టడం జరిగింది. ఇక నిన్నటి రోజు జరిగిన బడ్జెట్ సమావేశాల తర్వాత అయితే కనుక చంద్రబాబు నాయుడు మరో ముఖ్య ప్రకటన చేశారు. మరొకసారి అందరికీ ఇళ్ల పట్టాలు అయితే కనుక ఇవ్వబోతున్నట్లు ప్రకటించారు. దానికి సంబంధించిన వివరాలు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గూడులేని పేదలందరికీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరో భారీ వరాన్ని అయితే ప్రకటించింది. రానున్న 5 ఏళ్ల పాటు అంటే రానున్న 5 ఏళ్లలో మొత్తం 25 లక్షల మందికి ఇళ్ల పట్టాలు అందించనున్నట్టుగా వెల్లడించింది. అంటే మరో 25 లక్షల మంది దాకా ఇళ్ల పట్టాలు అయితే ఇస్తామని చెప్తున్నారు.
ఈ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే PMAY ఈ పథకం ఉంటుంది కదా, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అలాగే ఎన్టీఆర్ నగర్ అనే పథకం కింద అయితే కనుక పేరు పెట్టి చేపట్టనున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ అనే పథకం కింద పేరు పెట్టి ఈ స్టార్ట్ చేయబోతున్నారు. అలాగే ఇప్పటికే కొంతమంది ఇల్లు అయితే కట్టుకుంటూ ఉన్నారు. అంటే గతంలో ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో చాలామంది ఇల్లు కట్టుకుంటున్నారు. ఇంచుమించుగా పురోగతిలో ఉన్న గృహాలు, ఇప్పుడు కట్టుతున్న గృహాలు కాకుండా మరో 16 లక్షల మందికి ఇళ్ల పట్టాలు అయితే అందిస్తామని ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక అలాగే కాలనీల పేరుతో వైసీపీ ప్రభుత్వం పూర్తి చేయకుండా వదిలేసిన 6,90,000 గృహాల నిర్మాణాలను కూడా పూర్తి చేయనున్నట్లు తెలిపింది. అంటే ఇప్పటికే చాలా కాలనీలు ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పటికీ కొంతమంది పునాదులేసి వదిలేశారు. అంటే అప్పట్లో ఎట్టి పరిస్థితుల్లో ఇళ్ల నిర్మాణం అయితే పూర్తి చేయాలని ఒక టార్గెట్ పెట్టుకుని వైసీపీ ప్రభుత్వం అయితే కనుక నిర్మాణాలు చేపట్టినప్పటికీ కొంతమంది ఆర్థిక భారం, అలాగే ఈ ఊరికి దూరంగా ఉండడం వల్ల కొంత పునాదులు మాత్రం వేసి వదిలేయడం అయితే జరిగింది. సో అటువంటి పూర్తి చేయకుండా ఉన్న ఇళ్ళన్నింటినీ కూడా ఇప్పుడు ఇంచుమించు 7 లక్షల వరకు ఇళ్ళు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేయనున్నట్లుగా వైసీపీ ప్రభుత్వం అయితే తెలుపుతుంది. ఇక వీటికి ఇప్పటి వరకు జగనన్న కాలనీలని పేర్లు అయితే ఉన్నాయి. అవి కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ కింద అయితే కనుక పేరు మార్చబోతున్నారు. ఇక అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం కింద 1,79,000 ఇళ్లనైతే పూర్తి చేయనుంది, 79,000 ఇళ్లను. ఇక అలాగే ఆదివాసీ గిరిజనులకు జన్మాన్ కింద మంజూరైన 15,000 ఇళ్లను కూడా పూర్తి చేస్తామన్నారు. ఓవరాల్గా చూస్తే ఇక రానున్న 5 ఏళ్లలో 25 లక్షల ఇల్లు అయితే కనుక కంప్లీట్ చేస్తాము. 16 లక్షల మందికి మళ్ళీ ఇళ్ల పట్టాలు అయితే ఇస్తాము. ఇప్పటికే పెండింగ్లో ఉన్న ఇళ్ళన్నీ కూడా మేమైతే కనుక పూర్తి చేయడం జరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించారు. సో ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.